The film becomes a huge hit. And yes, fans మాట్లాడుకుందాం. ఎన్ని సంవత్సరాలైనా మీ ప్రేమ అభిమానం చెక్కు చెదరకుండా ఇలాగే ఉంది. నేను ఎటువంటి పాత్రలు చేసినా మీరు ఒప్పుకుంటున్నారు, చూస్తున్నారు, అప్రిషియేట్ చేస్తున్నారు. మీరున్నంత వరకు ANR lives on. Today's Father's Day. Today's Father's Day and thank you very much. అందరికీ పేరు పేరున చెప్పాలి. తోటా తరణి గారు ఉన్నారు. తోటా తరణి గారిని ఎప్పుడండి మిమ్మల్ని గీతాంజలి అప్పుడు చూశాను. మీరు అలాగే ఉన్నారు, నేను ఇలాగే ఉన్నా. Thank you Thota for being there all these years. Okay, and thank you everybody who's been here. ఆ రష్మిక అన్నట్టు I love you guys, అంతకన్నా నేనేమనలేను. That's all I can say. I love you. ఈ కేకలు ఎన్ని వింటుంటే హుషారు వస్తుంది. I love you. అందరూ ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి. హైదరాబాద్లో తాగి నడిపితే పట్టుకుంటారు, చెప్తున్నాను, ఇప్పుడే చెప్తున్నాను మీ అందరికీ. Drive carefully, go home carefully. Today's Father's Day. అందరూ వెళ్ళి మీ నాన్నగారి గురించి దండం పెట్టుకోండి. Okay, thank you very much.
ఇల్లు నాది, తోట నాది, కొలువు నాది, కోరుకున్నదల్ల నాది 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 నాది.
Suma, thank you.
తో మనల్ని మెస్మరైజ్ చేసేటువంటి are handsome king Nagarjuna గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానించేస్తున్నాము.
నాది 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 నాదే ఈ లోకమంతా. కన్ను నాది, కాంతి నాది, ఏరు.